గిరిజన నేత కేసీ పెంచలయ్యపై ఎన్ని ఆరోపణలున్నాయి, ఎవరెవర్ని మోసం చేశారన్న నివేదిక ఇవ్వాలని జిల్లా కలెక్టర్ ఆర్డీఓను ఆదేశించారు. కోవూరుకు చెందిన ఓ మహిళను నెల్లూరు రూరల్ మండలానికి చెందిన ఓ మహిళకు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ నిరోధక చట్టం కింద పరిహారం నిధులు వస్తే ఆ నిధులు పెంచలయ్య, చెంబేటి ఉషా కాజేశారన్న ఫిర్యాదులు జిల్లా కలెక్టర్ దృష్టికి రావడంతో పెంచలయ్యపై కేసు నమోదు చేయాలని, మొత్తం మీద ఓ నివేదిక సమర్పించాలని ఆదేశించినట్లు సమాచారం. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి.
లైంగిక దాడికి గురైన ఓ మహిళకు ప్రభుత్వం నుంచి అందిన పరిహారాన్ని యానాది సంక్షేమ సంఘం నాయకులు సొమ్ము చేసుకుని తనను మోసం చేశారని ఓ మహిళ ఇచ్చిన ఫిర్యాదు మేరకు నెల్లూరు రూరల్ పోలీసులు బుధవారం చీటింగ్ కేసు నమోదు చేశారు. నెల్లూరు రూరల్ మండలం సజ్జాపురం గ్రామానికి చెందిన ఓ మహిళ 2022వ సంవత్సరంలో లైంగిక దాడికి గురైంది. దానిపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఆ మహిళకు ప్రభుత్వం నుంచి మొదటి విడతగా 50,000 రూపాయలు పరిహారం రాగా యానాది సంక్షేమ సంఘం నాయకులైన పెంచలయ్య, ఉషలు ఆ మహిళను పిలిపించి 50,000 నగదును డ్రా చేయించి అందులో 10,000 ఆమెకిచ్చి 40,000 తమ సంఘం వెల్ఫేర్కి ఇవ్వాలని తీసుకున్నారు. అనంతరం 2 నెలల తర్వాత ప్రభుత్వం నుంచి మరో 1,00,000 ఆ మహిళకు పరిహారంగా రాగా అందులో కూడా 5,000 ఆ మహిళకిచ్చి 95,000 వారిరువురు తీసుకుని వెళ్లిపోయారని ఫిర్యాదులో పేర్కొంది. ఈ క్రమంలోనే లైంగిక దాడి కేసు ఎస్సీ ఎస్టీ కోర్టులో నడుస్తుండగా వీరిరువురు ఆ మహిళను కోర్టు వద్దకు పిలిపించుకుని ఆమెకిష్టం లేకుండానే నిందితులతో కేసును రాజీ చేయించి వారిచ్చిన 2 లక్షలు కూడా పెంచలయ్య, ఉషలు తీసుకుని వెళ్లారని బాధితురాలు బుధవారం నెల్లూరు రూరల్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఇన్స్పెక్టర్ జి వేణు బాధితురాలి ఫిర్యాదు మేరకు పెంచలయ్య, ఉషలపై చీటింగ్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.